స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ గురుపతి శేషరావు గారిని కూడా వేదిక రావాల్సింది చౌదరి గారిని కూడా వేదిక కలిగించవలసిందిగా కోరుకుంటున్నాము గౌరవ చైర్మన్ మున్సిపల్ చైర్మన్ ఆది రావాల్సిందిగా కోరుకుంటున్నాము ఆది ఎంఆర్ఓ సార్ ఎంపీడీఓ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము ఇదే విధంగా మన గౌరవ కౌన్సిలర్స్ అందరినీ వైస్ చైర్మన్ కానీ ఇతర కౌన్సిల్ సభ్యులను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము

నియోజకవర్గం ఇవ్వడం జరిగింది మందికి ఇవ్వడం జరిగింది అలాగే పిసికి నూట మందికి ఇవ్వడం జరిగింది దాదాపు మొత్తము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లాలో ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో కూడా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు నిర్వహించుకోవాలనేటువంటి మాటని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది ఆ ప్రకారంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది అనేటువంటి మాటని ముందుగా మీకు మనవ్ చేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత కమిషనర్ గారికి విశిష్ట అతిథిగా ఆదిబాబు గారు మాణేశ్వ స్వృతి గారికి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి వేదిక ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వైస్ చైర్పర్సన్ అదేవిధంగా మూడు పార్టీల నాయకులు మన రంగారమేష్ గారు అదేవిధంగా మోర్త ప్రమోద్ కుమార్ గారు అదేవిధంగా కారంకి నాగేశ్వర గారు ముఖ్యంగా విచ్చేసినటువంటి యాభై మంది మహిళా మనులందరికీ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇప్పటికే మన నియోజకవర్గం నుంచి చాలా కాలంగా అందరికీ పరిచయం ఉన్నటువంటి మన గారు శ్రీమతి ప్రియా సౌద్య గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఈ కార్యక్రమం మన గోడకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఇళ్ళ నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో మీ అందరికీ తెలుసు గతంలో ఎవరికైనా సరే ఒక సెంటు మాత్రమే ఇస్తామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నాకు తెలుసు అయితే ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు రూరల్ ప్రాంతాల్లో మూడు సెట్లు ఇవ్వడం ద్వారా అంటే ఒక సెట్ లో మనం ఇల్లు కట్టుకోవడానికి అదే అర్బన్ ప్రాంతంలో అయితే కొంచెం స్థలం తక్కువగా ఉంటుంది కనుక రెండు సెట్లు రూరల్ ప్రాంతాల్లో మూడు సెట్లు ఇవ్వడం ద్వారా కాస్త విశాలమైనటువంటి ఇల్లు నిర్మించుకోవడానికి వీలుగా ఈ గృహ నిర్మాణ కార్యక్రమం జరగాలనేటువంటి మాటని మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మన అందరి తరఫున వారిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇందులో మెజారిటీ షేర్ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది అందులో ప్రధానంగా నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం మీద కూడా పేదవారు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో వారు పెద్ద ఎత్తున మనకి సబ్సిడీ ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నారు ఇవాళ వర్గానికి సంబంధించి నలభై ఒక్క వేల ఇల్లు మనకి శాంక్షన్ అయింది అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నూట పదహారు మంది ఎవరైతే కొత్తగా తమకు ఉన్నాయని చెప్పి అర్బన ప్రాంతంలో ఇల్లు పెట్టుకుంటే ముందుకు వచ్చారో వారికి ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది ఇదే మొత్తం మనకి గతంలో కేవలం లక్ష ఎనభై వేలు మాత్రమే ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు మాటలు అయితే ఎక్కువగా చెప్పారు తప్పితే ఇచ్చే సొమ్ము మాత్రం లక్ష ఎనభై వేలు అన్నారు ఇవాళ మనం ప్రత్యేకించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల యాభై వేలకి దాన్ని పెంచడం జరిగింది డెబ్బై నాలుగు రూపాయలు పెంచడం వల్ల ఇవాళ మనకి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు ఆరు వందల ఇరవై ఆరు మంది తమ ఇళ్ళని కంప్లీట్ చేసుకోగలిగారు నిన్న మొన్నటి వరకు వారికి డబ్బు సరిపోక ఇల్లు పూర్తి చేసుకునే పరిస్థితి ఎవరైతే ఇబ్బంది వారందరూ కూడా ఇవాళ డెబ్బై వేల రూపాయలు అందంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది కనుక మా ఇంటిని పూర్తి చేసుకుంటాం అనేటువంటి ఆలోచనతో మన నియోజకవర్గంలో ఆరు వందల ఇరవై ఆరు ఇల్లుని వారు పూర్తి చేసుకోవడం జరిగింది అదే విధంగా ఇప్పుడు కొత్తగా నూట పదహారు మంది లబ్ధిదారులు వచ్చిన వారు అందరూ ఉంటారు నూట పదహారు మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీరు మాకు సొంతంగా స్థలాలు ఉన్నాయి మేము ఇల్లు కట్టుకుంటాం మాట చెప్పినప్పుడు కాకుండా ఇవాళ మనకి పూర్తి స్థాయిలో రెండు లక్షల యాభై రూపాయలు ప్రతి ఇంటికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అదే కార్యక్రమాన్ని ఇవాళ మీ అందరు చేపట్టడం జరుగుతూ ఉంది మీరు కూడా దీంట్లో ప్రధానంగా మీరు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఈ రెండు లక్షల యాభై వేలలో లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది దీన్ని ఎలా ఇస్తారంటే మీరు పునాది స్థాయిలో ఉన్నప్పుడు పునాది వేసుకుంటే దానికి ఒక అరవై వేల రూపాయలు ఇస్తారు ముందుగా తర్వాత రూఫ్ లెవెల్ వచ్చేటట్లయితే అప్పుడు ఒక అరవై వేలు రూఫ్ కాస్టింగ్ ఆ పైన కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకున్న దానికి ఒక అరవై వేలు అదే విధంగా మొత్తం ఇంటిని కంప్లీట్ చేస్తున్న తర్వాత మరొక డెబ్బై వేలు మొత్తంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టడం జరిగిందనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ ఈ రోజు సుఖం ప్రారంభం చేస్తున్నాం కేవలం ఈ నూట పదహారు మందికే పరిమితం కాదు మీకే చెప్పేది ఇంతకు ముందు నలభై ఒక ఇళ్ళు మనకి శాంక్షన్ అయింది అదే విధంగా ఎవరైతే మీరు రూరల్ ప్రాంతాల్లో ఉన్నారో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి వారికి కూడా ఈ కార్యక్రమం ఎక్స్టెండ్ అవుతుంది ఇప్పుడు వారికి సంబంధించి మన నియోజకవర్గంలో ఒక సర్వే జరుగుతుంది ఎవరికి ఈ శాంక్షన్ చేయాలి ఎవరు లబ్ధిదారులుగా ఉండాలి ఎవరి దగ్గర మనం చెప్పినప్పుడు డైరెక్టర్ డైరెక్ట్గా చెప్పినట్లుగా ఈ కార్డులు అవి అన్ని ఉంటాయో నుంచి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అన్నిటినీ మధింపు చేసి తద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది మీకు మరొక విషయం చెప్తున్నాను ఇందులో ఎంతమంది మీరు పేద వర్గాల వారు ఉంటారో వారికి సంఖ్యతో నిమిత్తం లేకుండా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలనేటువంటి నిర్ణయాన్ని మన కూటమి ప్రభుత్వం తీసుకుంది అనేటువంటి మాటని మీకు మనం చేస్తున్నాను దీన్ని అంటే ఇక ఎవ్వరూ కూడా ఇల్లు లేకుండా మిగలకూడదు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇల్లు ఉండాలి పక్కా ఇల్లుండాలి అనేటువంటి ముందుకెళ్తుంది త్వరలోనే మండలాల్లో కూడా ఈ పూర్తి స్థాయిలో సర్వే పూర్తయి అక్కడ కూడా ఇప్పుడు ఏ రకంగా ఈ రోడ్డు పదహారు మంది వచ్చి వాళ్ళ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మిగతా మూడు మండలాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేసి వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇల్లు వినిపించుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తాం అనేటువంటి భరోసా ఒక పక్కన ఇళ్ళ నిర్మాణ కార్యక్రమాన్ని చేపడుతూనే మరో పక్కన మీరు అందరూ గుర్తుపెట్టుకోండి మనం ఎన్నికలకు ముందు మీకు హామీలు ఇచ్చాం సూపర్ సిక్స్ అనేటువంటి హామీ ప్రధానంగా ఆరు హామీలు మీకు ఇవ్వడం జరిగింది అందులో మీరు గమనిస్తే మొట్టమొదటిది పెన్షన్ కి సంబంధించి మనం మీకు నిన్న మొన్నటి వరకు మూడు వేల రూపాయలు ఉంటే దాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతాం అది కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్టే సమయం తీసుకోకుండా అది తొందరలోనే పదిహేను రోజుల్లోనే మూడు వేల రూపాయలు నాలుగు వేలకు పెంచడం అదే విధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో మంచానికి అంటి పెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళ దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి మూడు వేల నుంచి ఎకాయికి పదిహేను వేల దాకా పెంచడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టాం విధంగా మీ అందరూ కూడా గమనించే ఉంటారు ఈ పాటికే తల్లికి అనేటువంటి కార్యక్రమం ఆ రోజున అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాళ్ళ తిరుగుతూ వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా అమ్మఒడి తరఫున పదిహేను వేల రూపాయలు చెప్పుకుని ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మేము తల్లికి ఇస్తామని చెప్తే తప్పితే ఇంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని అనలేదనేటువంటి మాట చెప్పి తప్పించుకున్నారు ఇవాళ మనం ఎన్నికల ముందు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాం తల్లికి వందనం అనేటువంటి పేరుగా మార్చి దాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు చెప్పు సంవత్సరానికి ఇస్తామనేటువంటి మాటని చెప్పి దాన్ని ఈ కాలంలో అమలు చేసినటువంటి సందర్భాన్ని కూడా మీ అందరికీ గురించి చేస్తా ఉన్నాను అన్నదాత సుఖీ భార దాని ద్వారా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి రైతుకి ఇచ్చే కార్యక్రమం దాంట్లో కేవలం పొలాలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే కాకుండా ఎవరైతే కౌలు చేసుకుంటారో ఆ కౌలు చేసుకునే రైతులు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అందించే విధంగా మనం ఏర్పాటు చేస్తున్నాం మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉన్నారు అంతా మీ అందరూ కూడా వంట చేసుకోవడానికి గ్యాస్ సిలిండర్లు ధరలు పెరిగిపోయినటువంటి భయంతో చేసుకోలేని పరిస్థితుల్లో మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టినటువంటి గుర్తు చేస్తున్నాను దాంతోపాటు ఈ మధ్య నేను ఆ మాట చెప్పగానే మీ శక్తి పరం మీ అందరికి ఉచిత బస్సు గమనించే ఉన్నారు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే అమ్మా అనగానే నిజానికి ఇది ఎంత బాగా ఉపయోగపడుతుందంటే పురుషులు మిమ్మల్ని చూసి అసూ పడేంత అద్భుతంగా ఆ కార్యక్రమం జరుగుతుంది కారణం ఏంటంటే ఎక్కడికి మీరు చిన్న వ్యాపారం మీద వెళ్ళాలన్నా లేకపోతే మీ బంధువులు ఎందుకు వెళ్ళాలన్నా మీ చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆ ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వటం వల్ల మీరందరూ కూడా ప్రయాణాలని ఏ రకమైన ఖర్చు లేకుండా చేసుకోగలుగుతున్నారు దానివల్ల మీ అందరికీ కూడా ప్రయాణ సౌకర్యం కలిగింది అదే విధంగా ఇక యువతీ యువకులకి ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టాల్సి ఉంది అది కూడా తప్పనిసరిగా చేపడతాం దీంతో పాటు ఆ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటూ మేము లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మెగా డిఎస్సి ని ఏర్పాటు చేయండి అంటే ఒక్క రోజు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ని ఏర్పాటు చేసి మెగా డిఎస్సి ద్వారా రమారమి పదహారు వేల టీచర్ పోస్టు ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ కోటమి ప్రభుత్వానికి దక్కుతుంది అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను ఇక్కడ మీరు చూడండి మహిళా మతలు రైతులు యువతకు ఉద్యోగాలు ఇలా చూసుకుంటే సమాజంలో ఎన్ని వర్గాలు ఉంటాయో అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా కార్యక్రమాన్ని పథకాల్ని అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ కోట ప్రభుత్వం చేపట్టింది అయితే మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి ఇదేదో మన దగ్గర ఆర్థికంగా చాలా బలంగా ఉన్నాం మనం మన రాష్ట్రం అంతా ఖాయాణ ఓడి డబ్బుతో ఉందనుకుంటే మాత్రం పొరపాటు ఆ ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది చిన్ని గవ కూడా మిగతలేదు ఆ రోజున పదహారు వందల కోట్ల రూపాయలు రైతులు బకాయిలు కూడా వారు తీర్చకుండా వెళ్ళిపోతే మన దగ్గర డబ్బు లేకపోయినా చిత్తశుద్ధి కలిగిన ప్రభుత్వం కనుక సమర్థవంతమైనటువంటి పరిపాలన దక్షుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూపంలో ఉన్నారు కనుక విధంగా పేదవాడి మొహంలో చిరునవ్వు చూడాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మీరందరికీ పైన అత్యంత ముగ్గురు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ముగ్గురు కలిసి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ కష్టమైన డబ్బు లేకపోయినా చేతిలో చెల్లి లేకపోయినప్పటికీ కూడా పేద వర్గాల వారిని కాపాడాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఎంతటి దూరం అయిపోలేదు మేము ఈ నియోజకవర్గంలో కూడా చేయాల్సిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి రోడ్ల విషయంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నేను మంత్రి పదకొండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి గ్రామీణ రోడ్లు నిర్మించడం జరిగింది దాంతో పాటు ఈ మధ్య కాలంలో ఆర్ఎంపీ నుంచి కానివ్వండి నిధులు తీసుకొచ్చి మనకు ఆర్ఎంపీ రోడ్లు జరుగుతూ ఉంది రమాలని రెండు వందల కోట్ల రూపాయలతోటి మనగోలు పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం ఇలా చూసుకున్నప్పుడు ప్రజల కోసం చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని నిరంతరం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అందులో భాగంగా మంత్రిగా నేను కూడా మీ అందరికి అందుబాటులో ఉంటూ సమస్యను పరిష్కరించడానికి కృషి మరొకసారి మనం చేస్తున్నాను అదేవిధంగా నిరదోలు పట్టణం నిరదోలు పట్టణంలో కూడా మున్సిపల్ చైర్మన్ గారు మున్సిపల్ వైస్ చైర్మన్ గారు ఇతర కౌన్సిలర్లు అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు పట్టణ జనసేన అధ్యక్షులు పట్టణ బిజెపి అధ్యక్షులు వీరందరూ కలిసి చాలా అద్భుతంగా కలిసి అద్భుతంగా అభివృద్ధి చేసే క్రమంలో మనం అరవై వసంతాల్ని మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత అరవై వసంతాన్ని పూర్తి చేస్తున్న సందర్భం కూడా త్వరలో నిర్బుంది ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై తారీఖుల్లో ఆ వజ్రోత్సవం